నమస్తే, welcome to filmibeat Telugu. నేను బబిత. మనతో పాటు సంతోష్ శోభన్ ఉన్నారు, మాట్లాడదాము. హలో సంతోష్ గారు, కపుల్ ఫ్రెండ్లీ ట్రైలర్ నిజంగా చాలా రోజుల తర్వాత ఒక ట్రైలర్ చూసి సినిమా థియేటర్కి వెళ్ళాలి అనిపించేలా అనిపించింది.
హాయ్ అండి.
అండ్ ఒక విషయం ఏంటంటే, ప్రభాస్ గారు ఆయననే సోషల్ మీడియాలో ఎక్కువగా రారు, ఆయన కంటెంటే ఆయన పోస్ట్ చేసుకోరు. ఆయన మీ కంటెంట్ని పోస్ట్ చేసి పర్సనల్గా మీ టీంతో మాట్లాడారు. సో how that's really మాకే వినడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు ఎంత ఓవర్వెల్మ్డ్గా ఉన్నారు?
అది మాటల్లో చెప్పలేని సంతోషం. అలాంటి లవ్, అలాంటి సపోర్ట్ నేను చేసుకున్న అదృష్టం. And I'm just grateful. And like ఏం చెప్పాలండి, is always gonna be in my heart.
అసలు ఎక్కడ చూసినా కంప్లీట్గా పాజిటివిటీ. Feb 14th Valentine's Day కన్నా కూడా కపుల్ ఫ్రెండ్లీ బాగా ఎక్కువ వినిపిస్తుంది. ఎక్కడ చూసినా పాజిటివిటీ. అండ్ యూట్యూబ్లో కమెంట్స్ సెక్షన్ ఓపెన్ చేస్తే ప్రభాస్ అన్న కోసం సినిమా చూసేవాళ్ళు అనేది ఆపేసి సంతోష్ శోభన్కి ఈసారి హిట్ పడాలి అనే మాట వినిపిస్తోంది. సో ఎంత కష్టపడ్డారు ఈ సినిమా కోసం? అండ్ ఫస్ట్ మీ దగ్గరికి స్క్రిప్ట్ వచ్చినప్పుడు what was your first thought?
లేదండి, నేను ఒక 2 years gap తీసుకొని మళ్ళీ వెతుకుతున్నప్పుడు I think perfect అనిపించింది. Perfect emotional cinema, perfect love story అనిపించింది. అండ్ నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ సపోర్ట్ అంతా నేను చేసుకున్న అదృష్టం అండి. అండ్ ఇది అది ఊరికే రాదు, దాని వాల్యూ ఏంటో నాకు తెలుసు. ఇంత సపోర్ట్, ఇంత ప్రేమ నా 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 వైపు ఉన్నప్పుడు, నా కోసం ఉన్నప్పుడు నేను ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంకా జాగ్రత్తగా ఇంకా కష్టపడి మంచి మంచి సినిమాలు చేయాలి, మంచి కథలు చెప్పాలి. That's my goal.
Already Soban family earn lot of respect through the movies. Santosh గారు కానివ్వండి, మీ brother, I mean sorry, your brother also మంచి సినిమాలు చేస్తూ మంచి కంటెంట్తో ముందుకు వస్తున్నారు. అండ్ ఈ టైంలో చాలా వరకు మనం చూసుకుంటే ట్రైలర్స్ అనేవి ఎంత ఇంట్రెస్టింగ్గా, ఎంత ప్రామిసింగ్గా ఉన్నా థియేటర్ వరకు వెళ్ళిన జనాలు they are disappointing. Cinema అంత ఇంట్రెస్టింగ్గా లేదు, ట్రైలర్ వరకు బాగుంది అనుకొని బయటకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. But Couple Friendly is not like that. మీకు మీతో పాటు ఒక ఎమోషన్ని బయటకు తీసుకెళ్తారు అని అనుకునేటట్టు ఏముంటుంది సినిమాలో?
వీళ్ళిద్దరూ వాళ్ళు అంటే వాళ్ళ లవ్ కోసం ఎంత దూరం వెళ్ళారు అనేది డెఫినెట్గా ఒక టెరిఫిక్ ఆస్పెక్ట్ అండి. అండ్ నిజంగా వీళ్ళ జర్నీ నవ్విస్తుంది, అలాగే కళ్ళలో నీళ్ళు తెప్పిస్తుంది.
అదే అంటే ట్రైలర్లో చూస్తే కూడా అంటే మీతో మీరే ఫైట్ చేస్తున్నట్టు, అంటే మీ లైఫ్తో, మీ ఫేట్తో, మీరు తీసుకున్న డెసిషన్స్తో ఫైట్ చేస్తున్నట్టు అయితే అనిపించింది. సో ఈ జనరేషన్కి శివ అండ్ సారీ తన క్యారెక్టర్ మిత్ర ఎంతవరకు కనెక్ట్ అవుతుంది?
ఖచ్చితంగా కనెక్ట్ అవుతుందండి. ఇండివిజువల్గా కనెక్ట్ అవుతారు వాళ్ళిద్దరూ కలిసి. వాళ్ళ జర్నీ ఇంకా మిమ్మల్ని అందరినీ ఎమోషనల్ చేస్తుందని కోరుకుంటున్నాను.
Okay, and final question, అప్కమింగ్ జనరేషన్స్ కాకుండా మన అమ్మమ్మలు, తాతలు కూడా, 50+ వాళ్ళు కూడా ఈ సినిమాని చూడాలి, థియేటర్కి రావాలి, వచ్చి చూడాలి అని అనుకుంటే వాళ్ళకేం చెప్తారు?
ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే ఒక బ్యూటిఫుల్ ఎమోషన్ ఉంది. లవ్ అనేది అందరం ఫీల్ అయ్యి వచ్చిన వాళ్ళమే. లవ్ చేస్తున్న వాళ్ళు, చేసేసిన వాళ్ళు, లైఫ్ చూస్తున్న వాళ్ళు, లైఫ్ చూసిన వాళ్ళు అందరూ కనెక్ట్ అవుతారు.
అయితే ప్రభాస్ గారికి ఈ సినిమా చూపించే ఛాన్స్ ఏమైనా ఉందా?
అసలు నాకు నిజంగా తెలియదండి, బట్ ఖచ్చితంగా is India's biggest star. ఆయన 4 సినిమాలు చేస్తున్నారు, ఇంత బిజీగా ఉన్నారు. ఆయన ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, కానీ ఛాన్స్ దొరికిన రోజు ఆయన చూస్తే నాకంటే హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు ఎవడో ఉండరు.
Congratulations and all the best. Thank.